ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంగి గయే అచరజ నాహి. శ్రీరాముడు హనుమంతుడికి సీతమ్మ గుర్తుపట్టడానికి తన ఉంగరం ఇచ్చాడు. ఆ ఉంగరం నోట్లో పెట్టుకుని హనుమంతుడు ఏమాత్రం వెనకాడకుండా 1000 కిలోమీటర్లకు పైగా ఉన్న సముద్రాన్ని దాటి లంకకు చేరాడు. ఇది సామాన్యులకు సాధ్యం కానిది. కానీ హనుమంతుడి భక్తి, శక్తి, ధైర్యం వల్ల సాధ్యమయ్యింది. అందుకే ఈ శ్లోకంలో కవి హనుమంతుడు అలా సముద్రం దాటడంలో ఏ ఆశ్చర్యం లేదు అని చెబుతున్నారు. దుర్గమ కాజ జగతికే జేతే, సుగమ అనుగ్రహ తుమ్హరే తేతే. ఈ లోకంలో ఎంతటి కష్టమైన పని కానీ హనుమంతుడి అనుగ్రహం ఉంటే అది సులభంగా సాధ్యమవుతుంది. రామదువారే తుమ్హరకు వారే, హోతన ఆజ్ఞ బినుపైసారే. హనుమంతుడు రాముడి తలుపు వద్ద కాపలాగా ఉన్నాడు. ఆయన అనుమతి లేకుండా ఎవ్వరూ రాముని దగ్గరికి వెళ్ళలేరు. శ్రీరాముని దీవెన పొందాలంటే ముందు హనుమంతుని ఆశీర్వాదం అవసరం. హనుమంతుడు ఒక గొప్ప భక్తుడు, రాముని అత్యంత విశ్వాసపాత్రుడైన సేవకుడు. ఎవరైనా రాముడి దగ్గరికి చేరాలంటే వారికి మార్గం చూపేవాడు. ఆయన అనుమతి లేకుండా ఎవరూ రాముని దగ్గరికి చేరలేరు. అందుకే ముందుగా హనుమంతుని భక్తిని, ఆశ్రయాన్ని పొందాలి. అప్పుడు రామభక్తి మార్గం సులభమవుతుంది. సబు సుఖ లహే తుమ్హారీ శరణ, తుమ్హ రచ్చక కాహూ కోడరణ. హనుమంతుడి శరణు ఆశ్రయించిన వారికి అన్ని రకాల సుఖాలు కలుగుతాయి. హనుమంతుడు రక్షకుడైతే అధర్మానికి లేదా చెడ్డవారికి భయపడాల్సిన అవసరం లేదు. ఆపన తేజ సంహారో ఆపే, తీనో లోక హాంకతే కాపే. ఈ శ్లోకంలో చెప్పినట్లు హనుమంతుడు తనలో ఉన్న అపార శక్తిని తానే నియంత్రించుకుంటాడు. ఆయన సాధారణంగా వినయంతో ఉంటాడు. కానీ అవసరం వచ్చినప్పుడు ఒకసారి ఆయన గర్జించినా మూడు లోకాలు అనగా భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం వణికిపోతాయి. అంటే ఇది ఒక విధంగా హనుమంతుని బలం వెనుక ఉన్న బాధ్యత, వినయం వెనుక ఉన్న వికాసం, శక్తి వెనుక ఉన్న శాంతం అనే భావనను వ్యక్తపరుస్తుంది.